మీ బిజినెస్ ను 100 రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
నమస్తే, vtv bhakthi ప్రేక్షకులకు స్వాగతం. అయితే మనము గాయత్రి దేవిని వేదమాత అని ఎందుకు పిలుస్తారో తెలుసా? ఆమె ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏమిటో అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. గాయత్రి దేవి అనగా గాయత్రి మంత్రం యొక్క రూపం. ఆమె వేదాల్లో ఉన్న సారాన్ని ప్రతిబింబిస్తారు. అయితే అందుకే ఈ దేవిని వేదమాత అని గౌరవంగా పిలుస్తారు. మన వేద గ్రంథాల మూలమైన జ్ఞానం, విజ్ఞానం, సత్య భావనలు గాయత్రీదేవి భావన రూపంలో ప్రతిఫలిస్తాయి. అయితే గాయత్రీదేవి ద్వారా వేదాల ఉద్దీపన, పరమ జ్ఞానం ప్రాప్తి సాధ్యమవుతుంది. మరియు ఆమెను దేవమాత అని కూడా అంటారు. ఎందుకంటే గాయత్రీదేవి భక్తులలో దివ్యత్వం, నీతి, నైతిక విలువ అభివృద్ధికి మార్గం చూపిస్తాయి. అలాగే ఆమెను విశ్వమాత అని కూడా పిలుస్తారు. అంటే ప్రపంచాన్ని సర్వ లక్షణాన్ని కనిపించే వాళ్ళలో ఒకటి. మరి గాయత్రీదేవి యొక్క 5 ముఖాలు, అలాగే ఆమె 10 చేతుల పురాణ చిత్రాల్లో కనిపిస్తాయి. మరి ప్రతి ముఖం 5 మూలభూతాలను పృథ్విని, జలం, అగ్ని, వాయు, ఆకాశం సూచించగా చేతుల్లోని ప్రశస్త ప్రతీకలు కలము, దివ్య పుస్తకం, శంఖం, చక్రము, అలాగే జపమాల వంటి ఆయుధాలు ఆమె బహుముఖ స్వభావాన్ని సూచిస్తాయి. మరి గాయత్రి మంత్రం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఈ మంత్రం మన మనస్సు, ఆలోచనలను శుద్ధి చేస్తుంది, జ్ఞానదీపాన్ని వెలిగిస్తుంది. ఇలా గాయత్రి దేవిని వేదమాత అని పిలువబడటం వేద జ్ఞానం, ఆధ్యాత్మిక శక్తి, ప్రపంచ బోధనతో అతిగా సంబంధించినది. అందుకే గాయత్రి దేవిని వేదమాతగా మనం ప్రతిష్ఠింపజేసుకుంటాము, వేదమాతగా పిలుస్తాము. సో మనకి ఏది కావాలన్నా పవర్ఫుల్గా మనము గాయత్రి దేవిని స్మరించినట్లయితే మన కోరికలన్నీ కూడా తీరుతాయని చెప్పేసి వేద పండితులు కూడా చెప్తూ ఉంటారు. సో చూసారు కదా, మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మీరు మా వీటీవీని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్తే.